భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం వేదాంతపురం గ్రామ నివాసి దాదికాంతమ్మ ఇందిరమ్మ మాట్లాడుతూ, నా ఇల్లు నిర్మాణంలో భాగంగా తాపీ మేస్త్రి సరైన సమయానికి ఇల్లును నిర్మించడం లేదని క్షణికావేశంలో సిమెంటు బిళ్లను తీసివేశాను. ఈ విషయం తెలుసుకున్న మా గ్రామ కాంగ్రెస్ నాయకులు మేమున్నామంటూ నాకు హామీ ఇవ్వడంతో నాకు చాలా ఆనందంగా ఉందని తెలిపింది. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా మీద ఎటువంటి ఆరోపణలు చేయొద్దని వేడుకుంటుంది.
భద్రాద్రి కొత్తగూడెం అశ్వారావుపేట మండలం వేదాంతపురం గ్రామం. మొన్న ఏదో కోపం మీద నేను కట్టలేదని మేత్రి మీద మేత్రి గారి మీద కోపం వచ్చి చిరాకు పడ్డా, నేను తీసేసిందండి. నిన్న ఎల్లీకర్లు వచ్చారు. మొన్న నేను లేను ఇంటికాడ, నేను వచ్చి వాళ్ళకి ఫోటోలు తీశారు, నన్ను కూడా రమ్మని చెప్పి ఫోటోలు తీశారండి. నిన్న మా లీడర్లు అందరూ వచ్చారు, కాంగ్రెస్ లీడర్లు అందరూ వచ్చారు. వచ్చి ఏం చేస్తారన్నారు. ఇంక నేనేం చేసుకుంటా ఒక్కదాన్ని, ఏదో ఒకటి మీరే చెయ్యండి అని అన్నా. నేను కట్టిస్తాం అని అన్నారు. కట్టిస్తాం అన్నాక ఈరోజు కూడా మా ఊరు పెద్ద మనుషులు వాళ్ళందరూ కలిసి కట్టించుకొని నీకు వెనక మా ముందు ఎవరో లేరు కదా కట్టించుకోమన్నారు. నా ఇల్లు గురించి నేను ఇంకా మీరు పబ్లిక్లో పెట్టొద్దండి, ఇక ఏదో తప్పు రైట్, నేను తప్పు చేసాను ఆయన తప్పు చేసిండు, మేము సరే అయిపోయాను. ఇంకా నా గురించి మీరు పేపర్లకి ఫోన్లకి వాటికి ఇట్లకి పెట్టబోకండి.